నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. ఆధ్యాత్మిక సమాచారం కోసము, ధర్మశాస్త్రము, శాస్త్ర సంబంధమైనటువంటి విషయాల కోసము హిందూ ధర్మచక్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రముఖ సినిమా స్టార్ రామ్ చరణ్ తేజ గారు కడప జిల్లాలో ఉన్నటువంటి ఒక దర్గాకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవడము తీవ్ర దుమారంగా సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతున్నటువంటిది. ఆయన దర్శనం చేసుకుంటే చేసుకున్నాడు, కానీ ట్రోల్ కావడానికి ముఖ్య కారణం ఏంటంటే అయ్యప్ప మాలలో, అయ్యప్ప దీక్షలో ఉండి ఆయన ఆ దర్గాకు వెళ్ళాడు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు, అసలు ఎంతవరకు తప్పు, ఇది ఖండించాల్సిన విషయమా అనేటువంటి విషయాలు మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. రామ్ చరణ్ తేజ గారు ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప మాల వేసుకుంటారు, దీక్షలో ఉంటారు. అయితే ఈ సంవత్సరం మాత్రము కడప జిల్లాలో ఉన్నటువంటి ఒక దర్గాకి ఆయన వెళ్ళి నమస్కరించుకోవడము, అక్కడ ప్రార్థన చేయడం లాంటిది చేశాడు. ఎందుకు వెళ్ళాడు అంటే ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి ఏఆర్ రెహమాన్ గారి సలహా మేరకు ఆయనకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడం కోసము ఈ రామ్ చరణ్ తేజ గారు దర్గాకు వెళ్ళడము, అందున మాలలో ఉండగా, దీక్షలో ఉండగా వెళ్ళడం అనేటువంటిది తీవ్ర దుమారము రేగింది. సోషల్ మీడియాలో బాగా రచ్చ అవుతుంది. చాలామంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నట్టుగా చాలామంది అయ్యప్ప భక్తులు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇకపోతే రామ్ చరణ్ తేజ గారి ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ వెనకేసుకుని వస్తూనే ఉన్నారు. అయితే ఇటీవల కేరళలోనే ఒక టీవీ ఛానల్లో ఒక న్యూస్ రావడం అనేటువంటి జరిగింది. అయ్యప్ప మాలలో ఉండగా మీరు దర్గాకి వెళ్తే మీ దీక్ష అక్కడే భగ్నమైనట్టు లెక్క అనేటువంటి ఒక న్యూస్ అక్కడే లోకల్ ఛానల్లో రావడం అనేటువంటి జరిగింది. ఇది అన్ని ఛానల్లో మాత్రం రాలేదు. దీనిపైన మనం వీడియో కూడా చేశాము. ఆ వీడియోకి సంబంధించిన డిస్క్రిప్షన్ కూడా, ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అయ్యప్ప మాలలో ఉండగా దర్గాకు వెళ్తే కనుక, అది ముఖ్యంగా వాళ్ళు అందులో చెప్పింది ఏంటంటే వావర్ స్వామి దర్గా, వావర్ స్వామి దర్గాకు వెళ్తే కనుక అక్కడే మీ దీక్ష భగ్నమైనట్టు అని చెప్పడం అనేటువంటి జరిగింది. చాలామంది అయ్యప్ప భక్తులు మాల వేసుకున్న తర్వాత ఈ వావర్ స్వామి దర్గాకు వెళ్ళడం అనేటువంటిది చాలా చేస్తూ ఉంటారు. అదేవిధంగా వారు భజన చేసేటువంటి సందర్భంలో కూడా, భజన పాటల్లో కూడా వావర్ స్వామి భజన చేస్తూ ఉంటారు. దీని మీద శివశక్తి వారు, లలిత్ కుమార్ గారు చాలా వీడియోలు చేశారు. వావర్ స్వామి అంటే ఎవరు, ఏంటి, ఆ కథ కమామిష అంతా కూడా వాళ్ళు చెప్పారు. కనుక వావర్ స్వామి ఒక ముస్లిం సంబంధించినటువంటి, ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఆ ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి దర్గా అది.
కనుక దర్గాకు మనకేం పని వెళ్ళడము? వాళ్ళు ఏమైనా మన ఆలయానికి వస్తారా? వాళ్ళు ఏమైనా దీక్షలో రంజాన్లో దీక్షలో ఉండగా మన ఆలయాలకు వస్తారా? అట్లాగే అయ్యప్పమాల దీక్షల్లో ఉండగా ఎవరైనా ఈ వావర్ స్వామి దర్గాకు వెళ్తే అక్కడే దీక్ష భగ్నమైనట్టు అని ఈ వీడియో న్యూస్ రావడం అనేటువంటిది జరిగింది. ఆ న్యూస్ను మనము ఇక్కడ ఇక్కడ మనం అప్లై చేసుకుంటే రామ్ చరణ్ తేజ గారు కూడా ఏఆర్ రెహమాన్ గారికి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడం కోసము ఆయన స్వయంగా అయ్యప్పమాల దీక్షలో ఉన్నప్పటికీ కూడా అదే దీక్షా వస్త్రాలతో ఇక్కడ కడప జిల్లాలో ఉన్నటువంటి అది చాలా ఫేమస్ దర్గా, చాలామంది సినీ ప్రముఖులు ఎంతోమంది దర్శించుకున్నారు. రెహమాన్ కూడా చాలాసార్లు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళాడు. అలాంటి దర్గాకు రామ్ చరణ్ గారు వెళ్ళడం అనేటువంటి జరిగింది. దీని మీద బాగా ట్రోల్ అవుతుంది. అయితే నేను హిందూ ధర్మ చక్రము ఒక ధార్మిక సంస్థ కనుక, ఆధ్యాత్మిక సమాచారం ఇచ్చేటువంటి సంస్థ కనుక, నా కోణంలో నుంచి నేను చెప్తే కనుక ముమ్మాటికి రామ్ చరణ్ తేజ గారు చేసినటువంటిది తప్పే. దీక్ష మహా అంటే నలభై రోజులు ఉంటుంది. రెహమాన్ గారికి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ఇంకా సమయం ఉంది. దీక్ష విరమించిన తర్వాత వచ్చే సమయంలో, విరమించి వచ్చేటువంటి సమయంలో కూడా వారు ఈ దర్గాకు వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. కానీ దీక్షలో ఉండగా అదే దీక్ష ఉల్లంఘన చేసినట్టే అవుతుంది. కనుక దీన్ని తప్పకుండా ఖండించాల్సినటువంటి విషయమే. ఈ విషయంలో రామ్ చరణ్ తేజ గారు ఇచ్చిన చేసినటువంటిది ముమ్మాటికి పొరపాటే అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ అనేటువంటిది మనము ఒకటి చెప్పుకోవాల్సినటువంటి విషయం ఉంది. ఏంటంటే రామ్ చరణ్ గారు రెహమాన్ గారికి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడం కోసము దీక్షలో ఉన్నప్పటికీ కూడా ఆయన కడప జిల్లాలోని దర్గాకు వెళ్ళారు. సరే, మాట స్నేహమో మాటలు నిలబెట్టుకోవడం కోసమో మీరు చేశారా అని అనుకుందాం, ఆ కోణంలో అనుకుందాం. అయితే ఇటీవలనే రెహమాన్ గారు ఆయన భార్య నుంచి విడాకులు తీసుకుంటున్నట్టు సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతుంది. ఆయన భార్య రెహమాన్ గారికి విడాకులు ఇస్తున్నట్టుగా మనము న్యూస్ చూస్తున్నాం. ఇక్కడ రామ్ చరణ్ గారు, మీరు రెహమాన్ గారికి ఒక సూచన చేయండి, వారి ద్వారా ఒక మాట తీసుకోండి. ఏమండి, మీ భార్య నుంచి మీకు విడాకులు అవ్వకుండా మీ దాంపత్యము కలకాలము ఇద్దరు అన్యోన్యంగా ఉండేట్టుగా, మీరు దంపతులు విడిపోకుండా ఉండడం కోసము మీరు రంజాన్ మాసంలో ఆ రంజాన్ దీక్షలో ఉన్నటువంటి సమయంలో ఒకసారి తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. మీ దాంపత్య కలహాలన్నీ కూడా పటాపంచలైపోతాయి, మీకు తప్పకుండా మీరిద్దరూ కలిసిమెలిసి ఉంటారు అనేటువంటి సూచన చేసి, వారు కూడా రంజాన్ మాసంలో దీక్షలో ఉండగా వారు ఆ తిరుమల ఆలయానికి వస్తాను అని మాట ఇవ్వమని చెప్పండి. ఆ మాట మీరు తీసుకోండి. అప్పుడు మీ స్నేహము స్నేహానికి ఒక విలువ ఉంటుంది. మాటకు విలువ ఎంత బాగా ఉంటుందో అప్పుడు అర్థమవుతుంది.
మహమ్మదీయుడైనటువంటి రెహమాన్ గారు, మరి మీరు ఏ విధంగా అయితే మాటను నిలబెట్టుకున్నారో ఆయన ఆ మాట నిలబెట్టుకుంటారా? ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఈ ప్రయత్నం చేయండి అని సవినయంగా వేడుకుంటున్నాను. మరి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులు, మరి రామ్ చరణ్ తేజ గారు చేసినటువంటిది తప్ప, మీ అభిప్రాయం ఏంటి? మరి రామ్ చరణ్ గారు రెహమాన్ గారికి నేను చెప్పినటువంటి సూచన చేస్తే ఇలా ఉంటుంది, రా రెహమాన్ గారు ఆ మాట నిలబెట్టుకుంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం హిందూ ధర్మచక్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం.
ఇప్పుడు చెప్పినటువంటి అభిప్రాయాలు ఎవరికైతే ఉంటాయో వారికి లక్ష్మీ కటాక్షం ఉండదు. ఒకటి, శుక్రవారం డబ్బులు ఇస్తే లక్ష్మి వెళ్ళిపోతుంది. కన్యాదానం శుక్రవారం చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కన్యాదానంతో పాటు వధువు మెడలో కానీ, ఉంగరానికి కానీ, లాకెట్లో కానీ లక్ష్మీ రూపు ఉంటే, అదేవిధంగా ఆ లక్ష్మీ రూపు ధరించి ఉన్నటువంటి వధువును కన్యాదానం చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. నిలబడి ఉన్నటువంటి లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే లక్ష్మీ ఉండదు. ఇలాంటి అభిప్రాయాలు ఎవరికైతే ఉంటాయో వారికి లక్ష్మీ కటాక్షము ఉండదు. ఐశ్వర్యము, లక్ష్మీ కటాక్షము అనంటే డబ్బు, సొమ్ము, ఆభరణాలు కాదు. ఆరోగ్యంగా ఉండడం, ఆనందంగా ఉండడం, చక్కగా వేళకు తిని అరిగించుకోవడము, పడుకోగానే నిద్రపోవడము, ఇవి లక్ష్మీ కటాక్షం అంటే. పిచ్చి పిచ్చి నమ్మకాలు పెట్టుకొని అలా చేస్తే లక్ష్మీ ఆగ్రహానికి గురయ్యేది మీరే.